Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. ఈరోజు నేను మీకు ఒక ఆసక్తికరమైన రాజకీయ అంశం గురించి చెప్పే చిన్న ప్రయత్నం చేస్తాను. బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ. పేరుకు రాజకీయ పార్టీ అయినా హిందుత్వ పార్టీగా పేరు తెచ్చుకుంది. హిందుత్వ నినాదంతో పుట్టిన పార్టీ ఇప్పుడు సెక్యులర్ పార్టీగా మారుతుందా? ఈ మార్పుకు కారణాలేమిటి? దీని వెనుక లక్ష్యం ఏమిటి? బీజేపీ హిందువులను మోసం చేస్తుందా అనే కోణంలో ఇప్పుడు విశ్లేషిద్దాం. మొదట బీజేపీ నేపథ్యం గురించి చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభైలో జనసంఘ్ నుంచి బీజేపీ ఏర్పడింది. హిందుత్వం, జాతీయవాదం దీనికి పునాదులు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దీనికి భావజాల మూలం. రామ జన్మభూమి ఉద్యమం, సాంస్కృతిక జాతీయవాదం వంటి అంశాలతో బీజేపీ హిందూ ఓటర్ల మద్దతు పొందింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నరేంద్ర మోదీ నాయకత్వంలో భారీ విజయాలు సాధించింది. హిందుత్వ ఎజెండా మీద దృష్టి సారించింది. అయోధ్యలో రామ మందిర నిర్మాణం, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ట్రిపుల్ తలాక్ నిషేధం వంటి చర్యలు ఈ విధానాన్ని చాటాయి. అయితే ఇప్పుడు సెక్యులర్గా మారుతుందనే చర్చ ఎందుకు వచ్చింది? జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదున కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ముంబైలో ఒక సభలో మాట్లాడుతూ హిందుత్వం ఏ మతాన్ని వ్యతిరేకించదని, నిజమైన సెక్యులరిజం అంటేనే అన్ని మతాలను సమానంగా గౌరవించడం అని చెప్పారు. ఒక వ్యక్తి విలువ కులం, మతం, లింగం మీద కాదు, వారి గుణం, విలువల మీద ఆధారపడుతుందన్నారు. బీజేపీ సామాజిక ఆర్థిక సమానత్వం కోసం జ్యోతిబాపులే, షాహు మహారాజ్ అంబేద్కర్ లక్ష్యాలను అనుసరించాలని పిలుపునిచ్చారు. ఈ వ్యాఖ్యలు బీజేపీ సెక్యులర్ వైపు మొగ్గుతుందనే అభిప్రాయం రేకెత్తించాయి. మరోవైపు పశ్చిమ బెంగాల్లో బీజేపీ కొత్త అధ్యక్షుడు సమీక్ భట్టాచార్య జూలై మూడు రెండు వేల ఇరవై ఐదున మాట్లాడుతూ బీజేపీ ముస్లింలకు వ్యతిరేకం కాదని, బెంగాల్లో బహు సాంస్కృతిక సమాజాన్ని కాపాడాలని చెప్పారు. మొహరం, దుర్గా పూజ వంటి పండుగలు కలిసి జరుపుకోవాలని సూచించారు. ఈ విధానం బీజేపీ గతంలోని హార్డ్లైన్ హిందుత్వం నుంచి మరింత సమ్మిళిత వైఖరి మారుతుందని చూపిస్తుంది. ఈ మార్పుకు కారణాలేమిటి? మొదటి కారణం రాజకీయ అవసరాలు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ రెండు వందల నలభై సీట్లు గెలిచినా సొంతంగా మెజార్టీ సాధించలేదు. బీహార్లో నితీష్ కుమార్ జేడీయూ, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు టీడీపీ వంటి సెక్యులర్ భావజాలం ఉన్న పార్టీల మద్దతు అవసరమైంది. ఈ మిత్రపక్షాలు సెక్యులరిజం, సోషలిజం విలువలను పాటిస్తాయి. ఈ నేపథ్యంలో బీజేపీ మరింత సమ్మిళిత విధానం అవలంబిస్తున్నట్టు కనిపిస్తుంది. రెండవ కారణం ఎన్నికల వ్యూహం. బీహార్, బెంగాల్, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ రాష్ట్రాల్లో మైనార్టీ ఓట్లు కీలకం. బెంగాల్లో ముప్పై శాతం ముస్లిం ఓటర్లు ఉన్నారు. వీరిని ఆకర్షించేందుకే బీజేపీ మరింత సమన్వయ విధానం అవలంబిస్తుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. సమీక్ భట్టాచార్య వంటి నాయకులు మితవాద హిందుత్వాన్ని ప్రోత్సహిస్తూ అన్ని మతాలను గౌరవించే సందేశం ఇస్తున్నారు. మూడవ కారణం సమాజంలో మార్పు. గడ్కరీ వంటి నాయకులు కులవాదం, అస్పృశ్యత నిర్మూలనకు పిలుపునిస్తున్నారు. ఇది బీజేపీ సాంప్రదాయ హిందుత్వ ఇమేజ్ను విస్తృతం చేసే ప్రయత్నంగా కనిపిస్తుంది. అయితే ఈ మార్పు అందరినీ ఒప్పించడం లేదు. కొందరు ఆర్ఎస్ఎస్ నాయకులు బీజేపీలోని హార్డ్ లైన్ల రిపీట్ కొందరు ఆర్ఎస్ఎస్ నాయకులు బీజేపీలోని హార్డ్లైనర్లు సెక్యులరిజం అనే పదాన్ని రాజ్యాంగ పీఠిక నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ సీనియర్ నాయకుడు బండారు దత్తాత్రేయ హోసబలే జూన్ రెండు వేల ఇరవైలో ఈ పదాలను సమీక్షించాలని పిలుపునిచ్చారు. ఇది బీజేపీలో అంతర్గత విభేదాలను తెరపైకి తెచ్చింది. అయితే ఈ మార్పు వెనుక లక్ష్యం ఏమిటి? మొదట బీజేపీ రాజకీయ ఆధిపత్యాన్ని చాటాలనుకుంటుంది. హిందుత్వ ఓటర్లు బీజేపీకి బలమైన ఆధారమైన మైనార్టీ ఓట్లు లేకపోతే కొన్ని రాష్ట్రాల్లో విజయం కష్టం. ఉదాహరణకు బీహార్లో నితీష్ కుమార్ జేడీయూ సెక్యులర్ విలువ నొక్కి చెబుతుంది. ఈ పార్టీ మద్దతు బీజేపీ అత్యంత కీలకం. రెండవది అంతర్జాతీయ ఇమేజ్. భారత్ను బహుళ సంస్కృతిగా సమ్మిళిత దేశంగా చూపించేందుకు బీజేపీ సెక్యులర్ సందేశాలను ఉపయోగిస్తుంది. ఇక మూడవది యూనిఫామ్ సివిల్ కోడ్ వంటి సంస్కరణలను సమర్థించేందుకు సెక్యులర్ ఇమేజ్ ఉపయోగపడుతుందని కొందరు విశ్లేషకులు అంటున్నారు. అయితే బీజేపీ హిందువులను మోసం చేస్తుందనే కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. ఈ విషయంలో రెండు వాదనలు ఉన్నాయి. ఒకవైపు బీజేపీ హిందుత్వ ఎజెండాను వదిలేస్తుందని కొందరు హిందూ ఓటర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎక్స్లో కొందరు అభిమానులు బీజేపీని సెక్యులర్ పార్టీగా మారుతుందని, హిందూ వ్యతిరేక చర్యలు తీసుకుంటుందని విమర్శించారు. ఉదాహరణకు ఒక ఎక్స్ పోస్ట్లో రెండు వేల పంతొమ్మిది వరకు బీజేపీ హిందుత్వవాద పార్టీగా ఉండేదని, కానీ ఇప్పుడు సెక్యులర్ పార్టీగా మాదిరిగా మారిందని వాదించారు. మరోవైపు బీజేపీ నాయకులు తమ హిందుత్వ లక్ష్యాలను వదలలేదని, కానీ సమ్మిళిత రాజకీయ వ్యూహం అవసరమని చెబుతున్నారు. గడ్కరీ, భట్టాచార్య వంటి నాయకులు ఈ వ్యాఖ్యల విధానాన్ని సమర్థిస్తున్నాయి. విమర్శకులు మాత్రం ఈ మార్పును రాజకీయ స్వార్థంగా చూస్తున్నారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదున తెలంగాణలో మాట్లాడుతూ బీజేపీ తమ పార్టీ రాజ్యాంగంలో సెక్యులరిజం, సోషలిజం పదాలను చేర్చినప్పుడు రాజ్యాంగ పీఠిక నుంచి వాటిని తొలగించాలని ఎందుకు డిమాండ్ చేస్తుందని ప్రశ్నించారు. ఈ పదాలను తొలగించే ధైర్యం బీజేపీకి లేదని సవాల్ విసిరారు. ఇది బీజేపీ అంతర్గతంగా ఎదుర్కొంటున్న ఒత్తిడిని చూపిస్తుంది. అయితే రాజ్యాంగంలో సెక్యులరిజం అనే పదం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ సవరణ ద్వారా చేర్చారు. అయినా రాజ్యాంగంలోని ఆర్టికల్ పదిహేను, ఇరవై ఐదు వంటి నిబంధనలు సెక్యులరిజం భావాన్ని మొదటి నుంచి కలిగి ఉన్నాయని సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో స్పష్టం చేసింది. బీజేపీ సెక్యులర్ వైపు మొగ్గిన హిందుత్వ ఎజెండాను పూర్తిగా వదిలేయడం కష్టమని విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ ఇప్పటికే బీజేపీ భావజాలం నడిపిస్తుంది. బీజేపీ హిందువులను మోసం చేస్తున్న ఆరోపణలపై రెండు దృక్కోణాలు ఉన్నాయి. ఒకవైపు హిందుత్వ ఓటర్లు బీజేపీ సెక్యులర్ వైపు మొగ్గ చూపడం వల్ల నిరాశ చెందుతున్నారు. ఎక్స్లో కొందరు బీజేపీని జిహాదీలతో రహస్య ఒప్పందాలు చేస్తుందని, హిందూ వ్యతిరేక చర్యలు తీసుకుంటుందని విమర్శించారు. మరోవైపు బీజేపీ నాయకులు తమ విధానం సమతుల్యత కోసమని అన్ని వర్గాలను కలుపుకొని దేశాభివృద్ధికి పనిచేస్తామని చెప్తున్నారు. అయోధ్య రామ మందిరం, యూనిఫామ్ సివిల్ కోడ్ వంటి చర్యలు హిందుత్వ లక్ష్యాల నిబద్ధతను చూపిస్తున్నాయని వారు వాదిస్తున్నారు. చివరగా బీజేపీ పూర్తిగా సెక్యులర్ పార్టీగా మారిందని చెప్పడం కష్టం. రాజకీయ అవసరాలు, ఎన్నికల వ్యూహాలు, మిత్రపక్షాల ఒత్తిడి వల్ల మరింత సమ్మిళిత విధానం అవలంబిస్తున్న హిందుత్వం దాని కోర్ భావజాలం ఉంటుంది. ఈ మార్పు హిందువులను మోసం చేయడం కాదు, రాజకీయ ఆధిపత్యాన్ని కొనసాగించే వ్యూహంగా చూడవచ్చు. దీనిపై మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో చెప్పండి.
For more updates please subscribe Dhootha Media.